హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే ఫ్రైడే మార్నింగ్ వ్లాగ్. అయాన్ష్ అయితే 4:30, 4:45 మధ్యలో ఒకసారి అయితే కదిలాడు అనమాట. లేచి ఒక 5 నిమిషాలు అయితే ఆడాడు. బాబు వీడేంటి, నేను కిచెన్లోకి వెళ్దాము అంటే బాక్స్ రెడీ చేసుకోవాలి కదా, ఇప్పుడు లేస్తే ఎలా అని చెప్పేసి టెన్షన్ పడతా ఉన్నాను. లక్కీగా కరెక్ట్గా 5 to 10 minutes అట్లా ఆడి వెంటనే నిద్రపోయాడు. వాడు నిద్రపోవడం ఆలస్యం, నేను పరిగెత్తుకుంటూ కిచెన్లోకి వచ్చి ముందైతే వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదండి. ముందు రోజు నైట్ నేను ఆల్రెడీ శనగలు కడిగి పెట్టేసుకున్నాను కదా, ఆ కుక్కర్ కూడా ఆన్ చేసి పెట్టేసుకున్నాను. అందుకే నేనంటే నేను రెడీగా పెట్టేసుకుంటాను, కుక్కర్ కూడా పొయ్యి మీద పెట్టేసుకుంటాను ముందు రోజు నైటే. సో కుక్కర్ ఆన్ చేసేసాను, ఒక 4 విజిల్స్ అయితే వచ్చేసి ఆఫ్ చేసేసానండి. అలాగే రైస్ కుక్కర్ అన్నం కూడా ఉడికిపోతుంది. అన్నం కూడా నేను రైస్ కూడా ముందే కడిగి పెట్టేసుకుంటానండి. ఎందుకంటే మాకు ఈ వాతావరణానికి అస్సలు అన్నం అనేది పాడదు. 2 రోజులైనా కూడా అన్నం అలానే ఉంటుంది. ఇంక మనం రెండో రోజు అన్నం, మూడో రోజు అన్నం తినకూడదు కదని పాడేస్తాం, కానీ మూడో రోజు కూడా అన్నం చాలా బాగుంటుందండి. అందుకనే ముందు రోజు నైట్ నేను అన్నీ కడిగి పెట్టేసుకుంటాను. మెయిన్గా చిన్న పిల్లలున్న తల్లి పేరెంట్ అంటే మదర్ మెయిన్గా ఇది చేస్తే పిల్లలకి లంచ్ బాక్సులకు కూడా మనకి ఇబ్బంది అయితే ఉండదండి. అంతగా కాకపోతే అన్నం ఉడుకుతుంది, కూర ఒకవేళ చేయడానికి కుదరకపోతే పెరుగన్నమైనా పెట్టి పంపించవచ్చు. అసలు అయితే మనం స్కిప్ చేయలేం కదా. సో ఇలా అయితే నేను టిప్స్ టెక్నిక్స్ అనేవి <laughs> చిన్న చిన్నవి అయితే ఫాలో అవుతుంటానండి. ఇంకా బెండకాయ అయితే కట్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే ప్లాన్ ఏంటంటే పెరుగన్నం పెడదాంలే, ఈ మధ్య పెరుగన్నం ఎక్కువ తినట్లేదు, పెరుగన్నం పెడదాంలే అనుకున్నాను. కానీ ఏమో నాకు వాతావరణం ఏమో చల్లగా అనిపిస్తుంది, మళ్ళీ జలుబు చేస్తుందేమోలే వద్దులే, అంత కాకపోతే మధ్యాహ్నం పెడదాం అన్నము, 4 ముద్దలు అన్నం ఇంటికి వచ్చిన తర్వాత. మళ్ళీ వాళ్ళకి చలికి కూడా పెరుగన్నం తినబుద్ధి కాదంటారు ఒక్కొక్కసారి. అందుకని అప్పటికప్పుడు బెండకాయలు అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఒక 10 కాయలు దాకా ఉన్నాయి పాత బెండకాయలు. వాటితో పాటు నిన్న మా వారు ఫ్రెష్గా తెచ్చారు. నేనైతే ఎక్కువ తెమ్మని చెప్పలేదండి, బెండకాయలు రేటు పెరిగాయంట, కూరగాయలు కొద్దిగా రేట్లు పెరిగినాయి అన్నారు. అందుకని ఒక పావు కేజీ కంటే ఎక్కువ తీసుకురావద్దండి, ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయని చెప్పాను. అవి కొంచెం ఇవి కొంచెం కలిపి మొత్తానికి బెండకాయలు అయితే కట్ చేసుకున్నాను. బెండకాయలు కట్ చేసుకుంటూ ఇంక నేను ఆలోచిస్తూ ఉన్నానండి. అంటే ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు అంటే కొన్ని సిచ్యువేషన్స్ మనం ఫేస్ చేసి వస్తాము, కొన్ని సిచ్యువేషన్స్ పక్కన వాళ్ళని వేరే ఫ్యామిలీస్ని చూసి కూడా మనకు కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే పడాలన్నమాట ఫైనాన్షియల్ మ్యాటర్స్లో. అంటే చాలామంది ఇలానే అబ్జర్వ్ చేస్తుంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే పక్కన వాళ్ళకి, మన దగ్గర వాళ్ళకి దెబ్బ తగిలేదాకా మనకైతే అర్థం కాదు, అప్పటికప్పుడు అప్పుడు అలర్ట్ అయిపోతారు కనీసం. సో నేను కూడా ఏంటంటే కొన్ని కొన్ని చూసి నాకు కూడా అనిపిస్తూ ఉంది, పిల్లలకి అంటే ఫ్యూచర్ పరంగా జాగ్రత్తగా సేవింగ్స్ చేయాలి. ఇవైతే ఆలోచిస్తూ ఉన్నా లేచిన దగ్గర నుంచి. ముందు రోజు నైట్ నుంచే ప్లానింగ్స్ అంటే వీళ్ళకి ఫ్యూచర్లో వాళ్ళకి అమౌంట్ యూజ్ అవ్వడానికి అలానే బెనిఫిట్స్ ఎలా వస్తాయి ఏంటనేది నేను 2 రోజుల నుంచి అయితే అన్నీ సెర్చ్ చేస్తూ ఉన్నాను. అందరినీ కూడా కనుక్కుంటూ ఉన్నానండి. అంటే స్కీమ్స్ ఏమున్నాయి, పాలసీస్ ఏమున్నాయి, సుకన్య యోజన పథకాలు ఇవన్నీ చాలా ఉంటాయి కదండి. సో అవన్నీ కూడా చూస్తూ ఉన్నాను అనమాట.
ఓన్లీ క్యాష్ సేవింగ్స్ అంటే క్యాష్ సేవింగ్స్ చేస్తే ఏంటంటే పిల్లలకి ఫ్యూచర్లో చదువులకి ఉపయోగపడుతుంది, రేపు మ్యారేజెస్కి కూడా ఉపయోగపడతాయి. ఇక అలాగే ఇంకా నేను గోల్డ్ సేవింగ్స్ కూడా చేద్దాము అంటే ఆల్రెడీ మేము చేస్తూ ఉంటామండి చిన్న చిన్నవి, ఇంకా కొంచెం మంచి మంచి అయితే చేద్దామని చెప్పేసి అనుకుంటూ ప్లాన్ ఎలా చేయాలి, స్కీమ్ కడదామా లేకపోతే అంటే గోల్డ్ కాయిన్సా బిస్కెట్స్ అంటే వాటి రేట్లు ఎలా ఉన్నాయి, ఇవన్నీ పట్టుకొని కూర్చొని చూస్తూ ఉన్నానండి. వీళ్ళ చదువులకి అలాగే మ్యారేజెస్కి మనం ముందే సేవింగ్స్ చేసుకుంటే ఒకవేళ మన ఫ్యూచర్ సిచ్యువేషన్ బట్టి మనం ఖర్చులు తగ్గించుకుంటే వీళ్ళకి అవసరానికి తగ్గట్టు అప్పుడు ఆ టైం డబ్బులు అయితే వస్తాయి. కానీ మనము నెల నెల ఖర్చులు తగ్గించుకుంటే చాలండి, ఇంక మనకి వాళ్ళ లైఫ్కి అయితే ఏ భయము ఉండదన్నమాట. నేనైతే అలా ఆలోచిస్తూ ఉంటాను, అవసరమైతే నా ఖర్చులు కూడా తగ్గిస్తూ ఉంటానన్నమాట. లాస్ట్ టైం నేను కూడా 2-3 సార్లు గోల్డ్ స్కీమ్ నా సేవింగ్స్ గోల్డ్ స్కీమ్స్ కట్టేసి ఒకటైతే మీ అప్పుడు పాత వీడియోలో చూపించానంటే చోకర్ ఒకటి తీసుకున్నాను, ఇప్పుడైతే దగ్గర లేదు, చూపిస్తాను ఈసారి నేను మళ్ళీ ఇంట్లోకి వచ్చినప్పుడైతే మీ అందరికీ చూపిస్తాను అండి. చాలా బాగుంటుంది చోకర్, బాజుబందిలాగా 2 రకాలుగా అయితే యూజ్ చేయొచ్చు. అప్పుడు నేను లలితా జ్యువెలర్స్లో అయితే నేను స్కీమ్ అయితే కట్టేశాను. ఆ స్కీమ్ కట్టామో లేదో అప్పుడు జిఎస్టీ వచ్చిందనమాట. జిఎస్టీ వచ్చి సో మీరు ఎక్కడైతే స్కీమ్ కట్టారో అక్కడే మీరు మోడల్ సెలెక్ట్ చేసుకోవాలని చెప్పేశారనమాట. మేము యాక్చువల్గా ప్లాన్ ఏంటంటే ఇక్కడ లలితాలో కట్టాము. చెన్నై వెళ్ళినప్పుడు చెన్నైలో చాలా వెరైటీస్ ఉంటాయి. లలితా జ్యువెలర్స్ అన్నానగర్లో ఉంటుందండి. సారీ అండి, వెరైటీస్ అయితే సూపర్ ఉంటాయి. వేస్టేజ్ కూడా వీళ్ళు చాలా తక్కువ వేస్తారనమాట. ఎందుకంటే ఇంత ఇక్కడ కట్టి మీరు చెన్నై వెళ్ళాల్సిన అవసరం ఏంటి హర్షిత అంటారా? మా వారు ఆర్టికల్స్ చేసేటప్పుడు గోల్డ్ షాప్లోనే వర్క్ చేశారండి. ఆర్టికల్స్ అప్పుడు ప్రాక్టికల్స్ ఉంటాయి కదా వీళ్ళకి. సో అందుకని మా హస్బెండ్ ఏంటంటే గోల్డ్ గురించి ప్రతి పాయింట్ బాగా తెలిసిందండి, బాగా ఎక్స్పీరియన్స్ అనమాట. అందుకనే మేము గోల్డ్ కూడా ఎక్కడ పడితే అక్కడ తీసుకోమండి. విజయవాడలోనే కొన్ని కొన్ని షాప్స్లో మాత్రమే తీసుకుంటాం, అన్ని షాప్స్లో తీసుకోము. లేకపోతే నెక్స్ట్ ఆప్షన్ చెన్నై కూడా. సారీ అండి వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా బుజ్జోడు అయితే ఇక్కడ గొడవ చేస్తున్నాడు అనమాట. సో ఇంకా గోల్డ్ అయితే పొరపాటును కూడా ఎట్లా పడితే అలా అయితే తీసుకోమండి, చాలా జాగ్రత్తగా ఆలోచించి తీసుకుంటాము. అస్సలు కాంప్రమైజ్ అవ్వడం అనేది ఉండదండి. వేస్టేజ్ విషయంలో కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసి ఒకటికి ఒక 20 షాపులు అయితే తిప్పుతారు మా వారైతే. అవసరమైతే ఇంకా నాకు ఓపిక ఉంటే ఇంకా 40 షాపులు తిప్పమన్నా తిప్పుతారనమాట. అంత జాగ్రత్తగా చూస్తారు. అట్లనే గోల్డ్ తీసుకోగానే వెంటనే వెంటనే క్వాలిటీ చెకింగ్ అని అవన్నీ చేయిస్తారండి.
కింద కూర్చో, పైనుంచి భూమి మీద పెట్టాడు
సో అందుకని ఇంకా నాకంత నమ్మకం అనమాట. అందుకని విజయవాడ వెళ్ళినప్పుడు ఎక్కువ తీసుకుంటూ ఉంటామండి. ఏమన్నా ఎక్కువ అంటే ఏమన్నా తీసుకోవాలనుకుంటే విజయవాడలోనే తీసుకుంటాము. సో తర్వాత ఇంకొకసారి జిఆర్టీలో గోల్డ్ స్కీమ్ కట్టానమాట నా సేవింగ్స్తో. అట్లా కట్టినప్పుడు చెవలే తీసుకున్నాను అండి, మీరు చూసే ఉంటారు. యాక్చువల్గా నేను చిన్న చిన్నవి తీసుకుందాంలే అని వెళ్ళాను, కానీ ఆ రోజు బాజు వాటిని ఏమంటారండి బా ఇయర్ రింగ్సే పెద్దవి తీసుకున్నాను. చాందిబాలి, చాందిబాలి మన ఛానల్లో కూడా ఉంటుంది అది. ఆ వీడియో కూడా నేను చూపించాను ఇప్పుడు, పాత వీడియోస్లో అయితే ఉంటాయండి, షార్ట్స్ కూడా ఉన్నాయి దాని మీద. ఇక్కడ ఎందుకు కట్టావు అని అనుకుంటారు బెంగళూరులో. బెంగళూరులో ఎందుకు కట్టానంటే అప్పుడు వాడు ఏం చేశాడంటే స్కీమ్ తీసుకున్నప్పుడు వేస్టేజ్ మీద కూడా మనకి డిస్కౌంట్ వస్తుందన్నమాట. మా స్కీమ్ అంతా అయిపోయి అమౌంట్ పే చేసినప్పుడు ఏంటంటే ఆ చాందిబాలి మీద 22% వేస్టేజ్ ఉందండి. అసలు విడిగా 22% వేస్టేజ్ పెట్టి మనం ఎవడవన్నా తీసుకుంటాం? అసలు ఎవరు తీసుకున్నా నాకు తెలిసినంత వరకు 95% అయితే ఎవరు తీసుకోరండి. 22% ఇయర్ రింగ్స్కి ఇవ్వాలంటే ఎవరిని చూస్తూ చూస్తూ అయితే అంత పెట్టలేం కదా. అయితే తీసుకునేటప్పుడు ఏంటంటే 22% మైనస్ 18% వేసాడండి. మాకు ఇచ్చినప్పుడు 18% డిడక్ట్ చేస్తామని చెప్పాడనమాట. సో ఇంకా మాకు పడింది ఎంత? 4% ఇయర్ రింగ్స్కి కేవలం 4% మాత్రమే వేస్టేజ్ పడిందండి. ఇక గోల్డ్ రేట్ అంతా ఎక్కడైనా ఒకటే ఉంటుంది కదా. సో ఈ రేట్లో నేను విజయవాడలో తీసుకున్నా నాకు ఇంకా వేస్టేజ్ నాకు తెలిసి ఇంకొంచెం ఎక్కువే పడుతుంది. కొన్ని కొన్ని అది ఎక్కువే కాదండి, మినిమం 7-8% అయితే ఇయర్ రింగ్స్ కూడా ఉంటుంది మోడల్స్ని బట్టి. సో నాకు ఇక్కడ జిఆర్టీలో ప్లస్ పాయింట్ ఏమైందంటే ఓన్లీ 4% మాత్రమే వేస్టేజ్ పడింది. ఆల్రెడీ క్వాలిటీ చెక్ చేయించాము, అంత బాగుంది. అలా అయితే మేము 2 స్కీమ్స్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాము. మళ్ళీ ఆలోచిస్తున్నా అండి, పెద్ద ఆర్నమెంట్కి ఏమన్నా స్కీమ్స్ కడదామా అని చెప్పేసి నేనైతే ఆలోచిస్తూ ఉన్నాను. అంటే ఇంక నా సేవింగ్స్ని బట్టి కట్టుకోవాలి. ఇంకా సేవింగ్స్ అంటే మనకి ఇస్తారు కదండి, ఏవో ఒకటి బట్టలకని వాటికని వీటికని కొనుక్కోవడానికని అవన్నీ ఇవన్నీ ఇస్తుంటారు కదా. నేనేంటంటే అవి జాగ్రత్తగా ఎలా పడితే అలా బట్టలు అయితే కొనను అనమాట, అవన్నీ దాచిపెట్టుకుంటూ ఉంటాను. అట్లా అని ఆర్నమెంట్ కొనేటప్పుడు కంప్లీట్గా నా అమౌంట్ అయితే ఉండదులేండి, మా వారు కూడా కొంచెం ఇస్తారు. అంటే జస్ట్ అట్లా పెట్టుకుంటే తృప్తి అనమాట. సేవింగ్స్ ఉంటే గోల్డ్ కొనుక్కోవచ్చు అన్న కాన్సెప్ట్ మీద నేనైతే అట్లా ఇంకా జాగ్రత్త పడతానమాట. ఓకే ఓకే ఈ టాప్స్ 4 కొనుక్కునే బదులు ఒకటి కొనుక్కుంటే 3 ఒక 2000 మిగులుతాయి, ఆ 2000 నేను స్కీమ్ కట్టుకోవచ్చు అంత అంటే ఎంత జాగ్రత్త పడతాంలే అని చెప్పేసి ఇంక నేనైతే గోల్డ్ స్కీమ్స్కే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నానండి. ఇంకా అలాగే మ్యూచువల్ ఫండ్స్ కూడా అనమాట. నార్మల్ మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి. నార్మల్ మ్యూచువల్ ఫండ్స్ కూడా ఏం చేసామంటే మేము ఆ ఫండ్స్ నార్మల్ మ్యూచువల్ ఫండ్స్ తీసేసి వాటిని గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయండి, దాని మీద ఇన్వెస్ట్ చేసినట్టుగా. అంటే గోల్డ్ మనకు ఫిజికల్గా లేకపోయినా కూడా మనము మ్యూచువల్ ఫండ్స్ రూపంలో అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు గోల్డ్ బాగుంది కదా, అందుకని మొన్ననే మార్చేసాను నేనైతే అవి. అంటే నేను కంప్లీట్గా ఇన్వెస్ట్మెంట్స్ అయితే కంప్లీట్గా చెప్పనండి, ఎందుకంటే అవి కొంచెం మనీకి సంబంధించిన మనీ రిలేటెడ్ కాబట్టి. ఈసారి ఎప్పుడైనా వాటి అంటే లెక్కలు కంప్లీట్గా ఇప్పుడు నేను జస్ట్ పై పైన మీకు సైడ్ హెడ్డింగ్స్ లాగా చెప్తున్నాను. ఆ సైడ్ హెడ్డింగ్స్కి ఎక్స్ప్లెనేషన్ ఈసారి మా హస్బెండ్ అడిగి క్లియర్గా అయితే చెప్తాను.
ఈవినింగ్ 5:18 అయిందండి టైము. ఇవాళ కూడా కొన్ని పనులు అయితే అటు ఇటు అయిపోయాయి అనమాట. యాక్చువల్గా నేను రోజు మార్నింగ్ స్నానం చేసేదాన్ని, ఇవాళ సాయంత్రం అయిపోయింది, పిల్లల పనుల్లో కూడా లేట్ అయిపోయింది అనమాట. ఆ పని ఈ పని వరుసగా వేరే అనుకోకుండా వచ్చిన పనులని చాలా లేట్ అయితే అయిందండి. ఇంక ఇప్పుడు సహస్రం కూడా ఇవాళ ట్యూషన్కి 15 మినిట్స్ లేట్గా పంపించాము. మా వారి మీటింగ్లో ఉండి ఇంకా లేట్గా అయితే వదిలిపెట్టారు. తనైతే వదిలిపెడతా అంటే ఇంక నేను నా పనులు అయితే చూసుకుంటా ఉన్నాను. తనైతే వదిలిపెడతా అన్నారు, ఇంక నేను నా పనులు అయితే చూసుకున్నాను. బట్ ఇవాళ అయితే లేట్గా వెళ్ళిపోయింది ట్యూషన్కి. ఇంకా ట్యూషన్కి వెళ్ళేటప్పుడు అయితే కొంచెం ఒక అరటిపండు కట్ చేసి ఇచ్చేసాను తిన్నది. ఇంకా అరటిపండు మామూలుగా అయితే ఒలుచుకొని తింటారండి, అది కొంచెం మచ్చలు మచ్చలు వచ్చాయన్నమాట. అందుకని ఒక 2-3 అరటిపళ్ళు మచ్చలు ఉంటే అవన్నీ చాకుతో తీసి చిన్న చిన్న ముక్కలు చేసి ఇచ్చాను. ఇద్దరు చెరు కొంచెం తిన్నారు. ఈ చిన్నదైతే అసలు తినలేదు, ఒక 4 స్పూన్లు తిని ఇంకా పడేసి నాకు వద్దు అని. ఇంక ఇప్పుడైతే కస్టర్డ్ యాపిల్ నిన్న తీసుకొచ్చామండి. కస్టర్డ్ యాపిల్ స్టార్ నుంచి తీసుకొచ్చాము. అవైతే ఉన్నాయి, పండినాయి అనమాట. ఇదిగో ఇప్పుడు మేడం ఎండ పడుతుంది, ఇదిగోండి. నాకు పెట్టు నాకు పెట్టు, తినదు ఊరికి అట్లా అంటదంతే, కొంచెం తింటది అక్కడ పడేస్తుంది అనమాట. ఇంక ఇప్పుడైతే బాగా పండు మగ్గిన పండు ఉంటుంది కదా, అది తీసుకొచ్చాము.
ఈ 4 తీస్తానికైతే ఇస్తాను.
ఇక్కడ మామూలుగా కేజీ మనమైతే తక్కువ ఉంటాయండి రేటు. ఇక్కడ కేజీ మొన్నటి వరకు 150 అలా ఉందన్నమాట. ఇగోండి ఇవైతే కస్టర్డ్ యాపిల్ దాదాపు అన్నీ పండిపోయాయి. మామూలుగా అయితే మన సైడ్ కొంచెం తక్కువ ఉంటాయండి రేట్లు, ఇక్కడ బాగా ఎక్కువ ఉన్నాయి. మొన్నటి వరకు 160 180 అలా పెట్టాడు. ఇప్పుడు మొన్న ఒక రోజు తీసుకొచ్చాను, ఆ రోజు అయితే కేజీ 80 రూపీస్ ఉంది. ఇవాళ అయితే 65 ఉందంట, తీసుకొని వచ్చారు. ఇవాళ కాదండి, తీసుకొచ్చి 3 రోజులు అయితే అయిపోయింది. తెచ్చినప్పుడు 65 అయితే ఉందన్నమాట. ఇంకా ఈ పక్కన అంటే అయితే ఇప్పుడు పంపించారు, నువ్వులు ఉండాలంట పంపించారు. Sahasra అయితే కొద్దిగా తిన్నది, ఈ శ్రీనిక అయితే ఆగమాగం చేసేసింది, తింటానని చెప్పి ప్లేట్లో పెట్టేసుకొని ఏదేదో చేసి పడేసింది. వెళ్ళపో ఏదేదో చేసి పడేసింది. ఇక నేను దగ్గరుండి పెట్టాలి దానికి. ఇంకా కస్టర్డ్ యాపిల్ కూడా తినేస్తాము ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే.
యాపిల్ సీజన్ కూడా అయిపోవచ్చింది కదండి. సీజన్ అయిపోయే ముందు రేట్ తగ్గించాడు. అసలు ఎంత బాగుందండి కాయ అయితే, అంతా ఏమంటారు గుజ్జు ఎక్కువ ఉంది. అంటే కళ్ళు కూడా పెద్ద పెద్ద కళ్ళు, గుజ్జు కూడా బాగుంది. ఇంకా తీసి పిల్లలకైతే ఇస్తున్నాను, నేను కూడా తినేసానండి, చాలా బాగుంది. అయాన్స్కి అయితే ఒక 2 సార్లు టేస్ట్ చూపించాను, మళ్ళీ భయము ఏమన్నా స్టమక్ పెయిన్ ఏమన్నా వస్తుందేమో అని చెప్పేసి వాడికి కొద్దిగానే పెట్టాను. కొన్ని విషయాలు అయితే కొద్దిగా పై పైన మాత్రమే చెప్తానండి. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మనకి 50 మినిట్స్ వీడియో పెట్టినా కూడా సరిపోతుంది, అందుకని పై పైన అయితే చెప్తున్నానండి. ఇంకా మన దగ్గర అమౌంట్ ఏమన్నా కొద్దిగా ఉంటే రేట్లను బట్టి అండి, మేమైతే కొంచెం కొద్దిగా రేటు ఉన్నా కూడా, అంటే రేటు కాదండి, కొద్దిగా అమౌంట్ ఉన్నా కూడా కొంచెం మా వాళ్ళైతే ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేసుకుంటారు. కొద్దిగా పొలాలని తోటలని ల్యాండ్స్ మీద అయితే ఇన్వెస్ట్ చేసుకుంటారండి. నాకైతే ఇన్వెస్ట్మెంట్ చాలా చాలా మంచి ఐడియా అయితే అనిపిస్తుంది. మీకు కూడా ఎవరికైనా ఇట్లాంటి అవకాశం ఉంది, కొంచెం అమౌంట్ ఉంటే కనుక పిచ్చి పిచ్చి ఖర్చులు పెట్టుకోకుండా ఇంకొద్దిగా అవసరమైతే గోల్డ్ లోన్ పెట్టేసి గోల్డ్ అయినా తెచ్చేసుకొని కొద్దిగా ప్రాఫిట్ ఉండే భూముల మీద కానీ పొలాల మీద అయితే పెట్టుకోండి. మనకు ఫ్యూచర్లో కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. తెలుసు కదా పొలాల రేట్లు, ఇళ్ళ రేట్లు ఎంత ఎంత ఎక్కువ ఉంటాయి. ఫిక్స్డ్ అసెట్స్ అంటే మనం ప్లేస్ మన ఏరియాని బట్టి అయితే కొనుక్కోవాలండి. నేనైతే మా ఏరియాని బట్టి అయితే చెప్తున్నాను. దాన్ని కంప్లీట్గా పిసినారు లాగైతే ఉండద్దండి. ఖర్చు చేసుకోండి, ఎంత ఏదైనా ఒక లిమిటెడ్ వరకే కొంచెం ఖర్చు చేసుకొని మిగతా ఏంటంటే మనకి మన ఫ్యూచర్ గురించి, మన పిల్లల ఫ్యూచర్ గురించి అయితే ఆలోచించి సేవింగ్స్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. జస్ట్ మా దగ్గర రిలేటివ్స్ ఇద్దరు ఫ్యామిలీస్ గురించి చెప్తానండి. ఒక ఫ్యామిలీనేమో వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ ఏమి ఆస్తులు లేవు, ఏదో 1-2 ఎకరాల పొలం ఉందంతే.
వాళ్ళు ఇక్కడ బెంగళూరులో జాబ్ చేస్తారండి. చాలా అంటే చాలా చిన్న జాబ్ అనమాట. అసలు క్వాలిఫికేషన్ కూడా చాలా చిన్నది. అప్పట్లోనే బెంగళూరు వచ్చి వాళ్ళు వచ్చిన శాలరీలోనే చాలా జాగ్రత్తగా ఉండి అసలు ఆ సంపాదనతోనే ఇల్లు కొనుక్కున్నారండి, ఫ్లాట్స్ కొనుక్కున్నారు ఇక్కడ. నాకు వాళ్ళు చాలా మంచిగా అనిపిస్తారు, ఖర్చులు చాలా తక్కువ అయితే పెట్టుకుంటారు. ఇప్పుడు ఏముందండి, వాళ్ళ పిల్లలకి రేపు పెళ్ళిళ్ళైనా కూడా అందరు తలా ఒక బిల్డింగు అంటే దానికి తగ్గట్టయితే ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారనమాట. అంత జాగ్రత్తగా, అంత తక్కువ, చాలా అంటే చాలా తక్కువ శాలరీ. నిజంగా అంటే నేను శాలరీ గురించి అయితే చెప్పను, చెప్పకూడదు. అంత తక్కువ శాలరీతో కూడా అన్ని సేవింగ్స్ అయితే చేసుకున్నారు.
అంటే 7:15 అయిపోయింది. సహస్ర అయితే తీసుకొని వచ్చాను. అండ్ ఏం సహస్ర బుక్స్ అని అలా పట్టేసి వెళ్ళిపోయావు, బుక్స్ అన్నీ కింద పడేసి వెళ్ళిపోయావు. నేను చూడలే సహస్ర, చూడు ఎలా చేశాడు వాడు. నేను పని చేసుకుంటూ ఉన్నాను, నువ్వు అయినా పైన పెట్టుకుని వెళ్ళొచ్చు కదా నాన్న. ఏమ్మా నేను దాన్ని స్టిక్ చేస్తాలే, జాగ్రత్త, పైన పెట్టేసుకో. అట్లీస్ట్ కాదమ్మా, టేబుల్ మీద పెట్టుకో, కింద పెట్టేసి గబగబా ట్యూషన్కి వెళ్ళిపోయింది, టైం లేదని.
పైన పెట్టేసుకో.
అయాన్ష్ కూడా ఏమో పాపం బుక్ చేయించేశాడు. ఇంకా దాన్ని ఏమంటారంటే పప్పు నీళ్ళు అయితే పెట్టాను కదా, ఎగ్స్ ఉడక పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ అయితే వేయించేసుకొని ఇంకా అన్నం అయితే పెట్టేస్తానండి పిల్లలకి. నేను కూడా తినేస్తాను పిల్లలతో పాటు. ఇప్పుడు కొంచెం ఎర్లీగా పడుకుంటే అయాన్ష్ నాకు మధ్యలో కదిలినా కూడా నాకేం అనిపించట్లేదు అనమాట. సో కొంచెం ఎర్లీగా పడుకుందాంలే అని చెప్పేసి నేను కూడా ట్రై చేస్తున్నాను. అయాన్ష్ కూడా అన్నం పెట్టేసి అయితే వెళ్ళాను ట్యూషన్ దగ్గరికి. మా వారి సలాడ్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా సాల్ట్ అవి వేస్తే సరిపోతుంది అంతే. ఇంక పిల్లలకు కూడా ఇంకా ఎగ్ అయితే ఫ్రై చేసేసుకొని ఇంకా అయితే అన్నం పెట్టేస్తానండి. ఆయిల్ అయితే అయిపోయిందండి, చూసుకోలేదు. ఇంకా ప్యాకెట్స్ అయితే తెప్పించాలి. శనగ నూనె ఉందన్నమాట, పల్లీల నూనె ఉంది, అదైతే వాడతాను ఇవాళ. రేపు మళ్ళీ ఆర్డర్ చేయాలి, అది వచ్చేదాకా ఇదే అనమాట వాడేది. ఇది చూపించాను.
ఎగ్స్ ఏం చేస్తావు?
ఎగ్స్ ఫ్రై చేసేస్తాను. ఫ్రై చేసి పొడి అయినా లేకపోతే ఏమైనా
I would actually have కారం.
కారమా? శ్రీనికా పొడేస్తాను.
మమ్మీ, నేను నూనె జోలికి వెళ్ళొచ్చు ఇప్పుడు. ఇప్పుడు I mean like నూనె పట్టుకోవచ్చు నేను.
అంటే కొంచెం కొంచెం ఆయిల్ అయితే చేయొచ్చు. ఎగ్స్ అయితే ఫ్రై చేస్తే పప్పుచారు పెట్టేసుకోవచ్చు, లేదంటే ఏదైనా కారం జల్లేసుకుని డైరెక్ట్గా తినేయచ్చు అని చెప్పేసి ఎగ్స్ అయితే ఫ్రై చేస్తున్నానండి. ఒక్కొక్కరికి ఒకటి కావాలంట. ఏమకేమో కారము, నాకు కారము, శ్రీనికాకైతే పొడి.
అమ్మా, ఈ అమౌంట్ ఆఫ్ ఆయిల్ నేను పట్టుకోవచ్చా?
శ్రీ ఆంజనేయం ప్రసన్న ఆంజనేయం అంట చూడండి. కొంచెం ఆయిల్కి అమ్మాయి చిన్నగా అలవాటు చేస్తున్నారు అనమాట. సరిగ్గా పట్టుకో గరిట. టప్పు టప్పు అంటుంది. ఏం కాదు, అవి కట్ చేశాను, ఏం కాదు. సరే నేను చేస్తాలే. పట్టుకున్నా జస్ట్ ఐడియా వచ్చింది కదా.
ఇంకొకళ్ళేమో IT jobs చేస్తూ కూడా ఏ సేవింగ్స్ లేకుండా కనీసం నాకు తెలిసి కష్టపడి ఒక ఇల్లు, ఒక ఫ్లాట్ అయితే కొనుక్కున్నారనమాట. అంతే. ఎన్ని పిచ్చ ఖర్చులు పెడతారంటే మా రిలేటివ్స్లోనేనండి వాళ్ళు కూడా. నేనైతే ఓపెన్గా చెప్తున్నానండి, నేనైతే ఎవరైతే చాలా తక్కువ ఖర్చులు పెట్టుకుని అన్ని సేవింగ్స్ చేసుకుని పిల్లల ఫ్యూచర్ కోసం అయితే సెక్యూర్డ్గా ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ అంటేనే నాకు చాలా ఇష్టం, చాలా రెస్పెక్ట్గా అనిపిస్తుంది అనమాట. ఈ పిచ్చి ఖర్చులు పెట్టే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళని చూస్తే నాకే మనసులో బాధేస్తుందండి. రేపు ఫ్యూచర్లో ఏదైనా జాబులు పోతే వీళ్ళు ఏం చేస్తారని చెప్పేసి ఆలోచిస్తానండి. సో మీరైతే ఈ రెండు ఫ్యామిలీస్ నేను చెప్పాను కదా, ఈ రెండిట్లో ఏ ఫ్యామిలీ చేసిన పని అయితే కరెక్ట్ అనేది మీరైతే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సేవింగ్స్ గురించి ఇంకొక ఛానల్ అయితే క్లియర్గా చెప్తానండి. అలాగే మన ఛానల్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి, thank you.